శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసంలో మేషరాశి జాతకులకు వీరి యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. మీ యొక్క మంచి కోరే చెబుతున్నాము. ఈ రాశివారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మరి ఈ రాశి జాతకులకు వచ్చేటటువంటి ఆగస్టు మాసంలో జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి పెను మార్పులు అనేవి సంభవించబోతున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మేషరాశి పన్నెండు రాశులలో ఈ రాశి మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు వచ్చేటటువంటి ఆగస్టు మాసంలో వీరి జీవితంలో వీరి యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే నమ్మలేరు. మీ జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఈ రాశివారు ఈ విషయాలను తెలుసుకుంటే గనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పెను మార్పులు అనేవి మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు ఇదివరకు ఊహించి ఉండలేరు. అసలు ఈ రాశి జీవితంలో వచ్చే మాసంలో ఎలాంటి పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి గ్రహాల యొక్క గమనం ఆధారంగానే ఇటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి గురించి చూసినట్లయితే గనుక సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తాము. ఇక సూర్యదేవుడి యొక్క మార్పు మానవుల జీవితాలపై ప్రభావాలు చూపిస్తాయి. అయితే సూర్య భగవానుడి యొక్క సంచార రీత్యా ఈ రాశి వారికి వీరి జీవితంలో కోటి సూర్యకాంతులు వెలుగులనేవి రాబోతూ ఉన్నాయి. అది కూడా వీరి జీవిత భాగస్వామి రూపంలో ఈ రాశి వారిని అదృష్టం వరించబోతోంది. ఇక ఈ రాశి జాతకులకు జీవిత భాగస్వామి వలన పూర్తిగా జాతక చక్రం అనేది మార్పు చెందబోతూ ఉంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం వలన మీరు సంసార బంధాలలో కొన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా అనుకూలవంతమైన పరిస్థితులుగా మార్చుకోబోతూ ఉన్నారు. దీనికి కారణంగానే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంచెం ఇబ్బంది కలిగించినప్పటికీ మీకు వారు మేలే చేస్తారని చెప్పవచ్చు. అయితే మీరు మొదట అనుకోవచ్చు, ఎందుకు మీకు ఇలా సజెషన్స్ ఇస్తున్నాము అని, ఎందుకు ఈ విధంగా చెబుతున్నామని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ మీ భార్య మాత్రం మీకు మంచి చేయాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామని ఆశావాద దృక్పథంతో, మంచితనంతో, ప్రేమతో ఆ పనులు అన్నీ కూడా చేస్తూనే ఉంటారు. ఇక ఈ విషయాన్ని ఈ రాశివారు గ్రహించిన తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క పనిలో కూడా మీకు సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఆస్తి ఈ సమయంలో కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా మీకు ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తిపరంగా, వ్యాపారపరంగా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్లకు, డాక్టర్లకు, వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది. అంటే వీరికి అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయి. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు శుభవార్తలు వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి. అదేవిధంగా దీర్ఘకాలిక అనారోగ్యాల సమస్యల నుండి కూడా బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే ఈ రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీరు మనస్ఫూర్తిగా నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరుగుతాయి. అలాగే వ్యవహారాలు అన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చేసేటటువంటి మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా రాబోయేటటువంటి రోజులలో అనుకూలిస్తాయని చెప్పవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు మీకు ఈ సమయంలో లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వలన వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకోగలుగుతారు. అన్ని విషయాలలో మీ యొక్క జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. ఇక వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, నూతన గృహం, ఖరీదైన వాహనం కొనుగోలు చేసే యోగం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో పనులు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే ఛాన్స్ కూడా ఎక్కువగానే ఉంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగులకైతే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు, సహకారం మీకు లభిస్తుంది. ఇకపోతే మీరు చేసేటటువంటి పనులలో జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుగా ఉంటే తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులలో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఆర్థికపరమైన ఇబ్బంది నుండి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని కూడా మీకు విజయవంతం అవుతుంది.
మీరు ధనం సంపాదించడానికి అనేక అవకాశాలను పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ రాశివారు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు మీ జీవితంలో ఆర్థికాభివృద్ధిని చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు అనేవి మీకు పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలను తలుపులు తెరుచుకోవడంతో పాటుగా ఆర్థిక స్థిరత్వం ఎంతగానో మీకు లభిస్తుంది. చేతి వృత్తుల వారు ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని చూస్తారు. మీ పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి వచ్చేటటువంటి ఆగస్టు మాసంలో మీ జీవిత భాగస్వామి వల్ల మీకు అన్ని విధాలుగా కూడా అన్ని రంగాల వారికి కూడా నూటికి నూరు శాతం అంటే వంద శాతం అదృష్టం అనేది వరించబోతోంది. కాకపోతే ఖర్చులను నియంత్రించుకోవాలి. అంటే ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని శుభయోగాలే కలుగుతాయి. మీరు ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా లైఫ్లో కొన్ని పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ మార్పులు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. ఇకపోతే ఈ రాశివారు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటు పాటించవలసిన పరిహారాల గురించి చూసినట్లయితే ఈ రాశి జాతకులు ప్రతిరోజు శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయ పారాయణం చేయడం వల్ల జీవితంలో అదృష్టవంతమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టినవారు కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి జాతక జన్మదోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించుకోవడానికి గోధుమ పిండి, పంచదార, చక్కెర కలిపి చీమలకు ఆహారంగా చల్లండి. అలాగే రాహుకేతువులకు కూడా శాంతి పూజలు చేయించండి. లేని వారికి అంటే పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటి పది మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ఇతరులకు సహాయం చేయడంతో పాటుగా వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందర రావి ఆకు మీద ఒక ప్రమిద పెట్టి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఈ రాశివారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఆర్థికంగా మీరు ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.